ఎగుమతులు ఎగుమతిదారులు కావచ్చు. అవును, రెండు కోట్ల వరకు రాయితీ కూడా. పారిశ్రామికవేత్తలు, వ్యాపారులే కాదు, రైతులు కూడా ఎగుమతిదారులుగా మారవచ్చు. తమ పంట ఉత్పత్తులను వారే శుద్ధి చేసుకుని ఎగుమతి చేసుకోవడం ద్వారా లాభాలను ఆర్జించుకునే కేంద్ర పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖ పరిధిలోని వ్యవసాయ శుద్ధి చేసిన ఆహార పదార్థాల ఎగుమతి అభివృద్ధి సంస్థ అపేడా దీనికి అవకాశం కల్పిస్తుంది. నలభై శాతం పరిమితితో గరిష్టంగా రెండు కోట్ల వరకు రాయితీ కింద అయితే ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఈ పథకం మార్గదర్శకాలు అయితే విడుదలైనవి అనమాట. వీటికి సాయం చేస్తారు. కూరగాయలు, పండ్లు, వాటి ఉత్పత్తులు, మాంసం, పౌల్ట్రీ దాని ఉత్పత్తులు, బిస్కెట్లు, బేకరీ, బెల్లం, చక్కెర, తేనె, కోకో, చిరుధాన్యాలు, వేరుశెనగ, బాదం, పచ్చళ్ళు, చట్నీలు, అప్పడాలు, పూల మొక్కలు, ఔషధ మూలిక మొక్కలు, వాటి ఉత్పత్తులు, జీడిపప్పు ఉత్పత్తులు ఎగుమతులకు సాయం అందిస్తారు. మౌలిక సదుపాయాలు, సాంకేతిక వనరులకు కూడా అన్నమాట. ప్యాకేజింగ్ ప్రమాణాలు అభివృద్ధికి ప్యాకింగ్, గ్రేడింగ్ కోసం ఇక్కడ ప్యాక్ హౌస్, కోల్డ్ స్టోరేజీలు, రిఫ్రిజిరేటర్ రవాణాతో కూడిన ఫ్రీ కూలింగ్ కూలింగ్ యూనిట్లు, అరటి లాంటి పంటల కోసం కేబుల్ వ్యవస్థ, ఎగుమతి చేసుకుంటున్న దేశాల ఫైటోసానిటరీ అవసరాలకు అనుగుణంగా ఇర్రే రేడియేషన్, అదేవిధంగా vapour heat treatment, hot water dip treatment వంటి ప్రాసెసింగ్ సౌకర్యాలు, X-ray screening, Sortex metal detector, సెన్సార్లు, వైబ్రేటర్లు, ఆహార భద్రత, నాణ్యత అవసరాలకు సంబంధించిన పరికరాలు, సాంకేతికత, నమూనాలు పరీక్షల, నీరు, మట్టి అవక్షేపాలు, పురుగు మందులు, వెటర్నరీ డ్రగ్స్, అదేవిధంగా హార్మోన్లు, టాక్సిన్లు, హెవీ హెవీ మెటల్, కాలుష్య కారకాలు పరీక్ష పరి పరికరాలు సాయం అయితే అందిస్తారన్నమాట. నలభై శాతం సబ్సిడీ ఇస్తారు. మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిర్దేశించిన ప్రాజెక్టులో రెండు కోట్ల పరిమితితో నలభై శాతం వరకు ఆర్థిక సాయం అందుతుంది. మిగిలిన మొత్తం రైతులే సమకూర్చుకోవాలి. ప్రాజెక్టుకు దరఖాస్తు చేసుకున్న తర్వాత దాని పురోగతిని అనుసరించి మూడు విడతల్లో సబ్సిడీ విడుదలవుతుంది. సమగ్ర పార్కు గృహాలు, ప్రాసెసింగ్ యూనిట్లు, సాధారణ మౌలిక సదుపాయాల కోసం సమా అక్కడ సమూహ క్లస్టర్ల ఏర్పాటుకు కూడా ఆరు కోట్ల పరిమితితో నలభై శాతం రాయితీ అయితే అందుతుందన్నమాట. ఇక దరఖాస్తు చేసుకోవడానికి A P E D A dot G O V dot in ముందుగా W W dot A A P E D A dot G O V dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలి. ఏ పంట ఉత్పత్తుల కోసం తెలియచేయాలన్నమాట. ఆపేడా ఆమోదిస్తే అక్నాలజ్మెంట్ నెంబర్ ఇస్తుంది. ముప్పై రోజుల్లో సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక పత్రాలను ఆన్లైన్లో అయితే నమోదు చేయాలి. భూమి ధృవీకరణ పత్రాలు, ప్రాజెక్ట్ ఏర్పాటుకు అవసరమైన అనుమతులు తదితర వివరాలు ఇందులో అయితే ఉండాలి. ఆమోదం పొందిన తర్వాత ఆపేడా ప్రాంతీయ కార్యాలయ అధికారులు క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి ఆర్థిక సాయం అయితే మంజూరు చేస్తారనమాట. సో ఈ విధంగా సో అటు ఏపీ అదేవిధంగా తెలంగాణ రైతులు, దీంతోపాటు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ అవకాశం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీ, తెలంగాణ వారందరూ కూడా APEDA dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకుని అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. అఫీషియల్ వెబ్సైట్ మీకు నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడ లాంగ్వేజ్లు కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్కి సంబంధించి ఇక్కడ హిందీ అయితే ఉంది, ఇంగ్లీష్ ఆల్రెడీ డిఫాల్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ మెనూ మెనూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెనూ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్కీమ్స్ ఏమున్నాయి ఏంటనేది అయితే స్కీమ్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. స్కీమ్స్ మీద క్లిక్ చేస్తే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ స్కీమ్స్, అదేవిధంగా other government department schemes, list of the beneficiary మనకు అవసరం లేదు. ప్రజెంట్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ స్కీమ్స్ అనేది మేము క్లిక్ చేసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఏ స్కీమ్స్ ఉన్నాయి ఏంటనేది అయితే మనకి ఇక్కడైతే కనిపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అసిస్టెన్స్ స్కీమ్స్ అనేవి అగ్రికల్చర్కి సంబంధించి agriculture and processed foods export promotion scheme అనమాట. ఇది అంటే వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి ఫుడ్ని ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేసుకోవడం కోసం ఉండే స్కీమ్ అయితే ఇది. ఈ స్కీమ్ ద్వారా మనకి ఇప్పుడు చెప్పుకున్నట్టు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎలా లా మనకి రిజిస్టర్ అవ్వాలంటే అలా హోమ్ బటన్ నొక్కితే మనం బ్యాక్ అయితే వెళ్తాం. ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ మీరు చూసుకోవచ్చు కేటగిరీలు అయితే కనబడతాయి అన్నమాట. ఇలా ఇక్కడ వెళ్తానికి రిజిస్టర్ యాజ్ మెంబర్ అని ఉంది కదా, ఈ మెంబర్ కింద అయితే రిజిస్టర్ అయితే అవ్వచ్చు. ఇక్కడ ఓకే చేస్తే మనం రీడైరెక్ట్ అయితే అవుతాం అనమాట రిజిస్టర్ అవ్వడానికి. సో మీరైతే రిజిస్టర్ అయితే అవ్వచ్చు. రిజిస్టర్ అయ్యి దీనికి సంబంధించి దీనికి సంబంధించి రిజిస్టర్ అయితే మీరు చేసుకోవచ్చు.
ఇక్కడ అలా కనపడుతున్నాను, అక్కడ కూర్చోవచ్చు.
ప్రొడక్షన్ ఏదైతే సెలెక్ట్ చేసుకోవాలి, మీ ప్రొడక్షన్ ఏంటనేది ప్రోడక్ట్ అలా అందులోకి వెళ్ళిన తర్వాత దానికి సంబంధించి మీరైతే సెలెక్ట్ చేసుకుని డీటెయిల్స్ నింపడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అయితే ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఇది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి సంబంధించి ఏదైతే సబ్సిడీ కోసం అన్నమాట ఇదంతా కూడా ఇందులోని అన్నీ కూడా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మీకు కంప్లీట్గా ఇంకా డీటెయిల్స్ అయితే తెలియాలంటే ఇక్కడ మనకి దీనికి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. మనకి లాస్ట్లోని హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే ఉంటాయి. ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ ద్వారా కూడా మీరైతే సంప్రదించవచ్చు. సో ఇక్కడ లాస్ట్లో ఇక్కడ లాస్ట్లో చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మీకు మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ మొబైల్ నెంబర్స్కి కాల్ చేయడం ద్వారా మీకున్న సందేహాలన్నీ కూడా పూర్తిగా అయితే తెలుసుకోవచ్చు. లేదా ఇంకా దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా వివరాలు మీకు తెలియాలంటే సో మీరు అగ్రికల్చర్ ఆఫీసర్లు అయితే ఉంటారు కదా మండలాల్లోని, అగ్రికల్చర్ ఆఫీసర్లు అయితే సంప్రదించినట్లయితే అక్కడ మీకైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారన్నమాట. సో ఇదైతే అఫీషియల్ అబ్జ అక్కడ వెబ్సైటు అప్లై చేసుకోవడానికి. సో ఎవరైతే ఇటువంటి ఆలోచనలో ఉన్నారో వారందరూ కూడా ఇదైతే కేంద్ర ప్రభుత్వం నలభై శాతం సబ్సిడీతో రెండు కోట్ల వరకు సబ్సిడీ అయితే ఇస్తుందన్నమాట. సో దీనికి సంబంధించి సమగ్ర సమాచారం కోసం మీరైతే వ్యవసాయ అధికారులను అయితే సంప్రదించవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.